అయితే అక్కకు అందరం సపోర్ట్గా ఉందాం. ఏదైనా కూడా మీరు కూడా ముందుకు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మహేష్ తమ్ముడితో ఉండడం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. మహేష్ నాకు చాలా సహాయం చేసిండు, మీ అందరికీ తెలుసు. అలాంటి మహేష్ని వదిలిపెట్టాలని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. లేదంటే నేను ఇట్లనే ఇబ్బంది పెడతామని నాకు కాల్స్ చేసిర్రు. నేను అవన్నీ రికార్డ్ చేసిన. పిల్లలకి అంత పెద్ద స్కూల్ అవసరమా, నీకు జాబ్ ఉంది, ఇంకేంది మీ లైఫ్లో అన్నీ సెటిల్ అయిపోయినాయి, మీకు ఇలాంటి బ్రతుకాన్ని కూడా మమ్మల్ని బాధ పెట్టారు. నేను నిజం చెప్పాలంటే ఎవరిది ఒక్క రూపాయి కూడా తినలేదండి, ఎవరికి అన్యాయం చేయలేదు. నేను ఎవరి దగ్గర ఉన్నా కూడా దానికి సరిపడ బియ్యం వేసాను, దానికి సరిపడ గ్రాసరీ కూడా కొనిచ్చానండి. నాకు సబ్స్క్రైబర్స్ ప్రొవైడ్ చేసిన నేను వాళ్ళకే ఇచ్చాను. నేను ఎవరి దగ్గర కూడా ఒక్క రోజు కూడా ఉచితంగా తినలేదు. నా పిల్లల మీద ప్రమాణం వేసుకొని చెప్తున్నా, నేనే ఇంకా ఎక్కువగా వాళ్ళకి ఇచ్చానండి. నా సొమ్మే తిన్నారు. మీరు ఏదైతే మాకు ప్రొవైడ్ చేసిరో, హెల్ప్ చేసిరో దాన్ని వాళ్ళకు నేను ఇచ్చిన. ఉచితంగా నేను ఎవరి ఇంట్లో తినలేదండి, ఇది నిజం. నేను అట్లాంటి క్యారెక్టరే కాదు. నేను గ్రాసరీ ఇచ్చిన, రైస్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చే ఉన్నామండి. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు మేమే సేవలు చేసినాం. మా పిల్లల్ని మేము వాళ్ళ ఇంట్లో బోళ్ళు తోమడం, ఇల్లు ఉడవడం, వాళ్ళకి సేవలు చేసినాం. చెప్పుకోవద్దని నేను ఏది చెప్పుకోలేదండి. నరకం అనుభవించినాం మేము. కానీ మమ్మల్ని ఇట్లా బ్లేమ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. మేము ఎవరిదన్నా ఒక్క రూపాయి తింటే మేము 10 రూపాయలు నష్టపోతాం. మాది అలాంటి క్యారెక్టరే కాదు. మోసపోవడమే తప్ప మోసం చేయడం నాకు తెలియదు. అలా మోసం చేయడమే అలవాటు అయితే చంటిని 12 ఏళ్ళ నుంచి మోసం చేసినా కూడా నేను హ్యాండిల్ చేయకపోతున్నాను. ఆయనను వదిలేసి ఇంకో జీవితం చూసుకునేదాన్ని. ఇంకా కూడా నన్ను ఇలా మాటలు అనడం అయితే కరెక్ట్ కాదు. మీకు మా ఉసురు తాకుతుంది. నేను ఏడ్చుకుంటే మిమ్మల్ని శపిస్తున్నా, మీరు నాశనం అయిపోతారు. నా పిల్లల్ని నన్ను బాధ పెడతారు, మీరు అంతకంతకు అనుభవిస్తారు.
ఏడవకక్క, ఆగు ఆగు.
మీకు మా ఉసురు ఖచ్చితంగా తాకుతుంది, మీరు నాశనం అయిపోతారు.
అక్క, ఏడవకక్క. ఆగక్క.